డిస్టిక్లో ఇందిరమ్మ ఇల్లు అనేది ఫస్ట్ బిల్ కోసం రెడీ చేస్తున్నాము. ప్లింత్ బీమ్ అయిన తర్వాత, ఈ వర్క్ బీమ్స్ అయిన తర్వాత వచ్చి మెజర్మెంట్ తీసుకుంటారు. ఇప్పుడు ప్లింత్ ఏరియా అనేది చెక్ చేసి ఫస్ట్ బిల్ అనేది రిలీజ్ చేస్తారు. ప్లింత్ ఏరియా వచ్చేసి twenty seven twenty seven feets మరియు ట్వంటీ వన్ అండ్ హాఫ్ ఉందండి. ఆ చోటు నాని అది మొత్తం దగ్గరికి వెళ్ళి వీడియో చూపే.
ఇదా పిల్లలు నాలుగు నాలుగు ఐదు ఫోర్ ఫైవ్ నాలుగు తొమ్మిది. ఈ బిల్డర్ అయితే సిక్స్టీన్ ఫీట్లు.
ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా. ఈయన చూపెట్టే పని చాలు చేస్తా.
కదా.
हेलो, अरे उसको वाला फोन दो.
మామ.
बस स्टैंड में रुको बेटा, मैं आ रहा हूँ.
ఇదైతే కానీ చెప్తా, ఒక పని అయ్యేటప్పుడు ఇంకో పని కోసం మాట్లాడకు, ఈ పని.
మరి
లక్ష్మణ్ స్టార్టర్ వచ్చినా ఎట్లా
రేపు పొద్దున చేస్తా, పొద్దున. ఎల్లుండి అందిస్తారా?
అయితే డబ్బాలు పద్దే,
ఎల్లుండి అంతా ఇక పిల్లలు ఎల్లుండి పోసేస్తాం వాళ్ళకి.
డబ్బాలు పద్దే అన్న, పది పది పిల్లర్ బాక్స్ పది, అదొక డమ్మీ పిల్లర్ పోయాలి ఆడ.
అదే కదా, ఎల్లుండి అందించారు పిల్లలు, ఎల్లుండి పోసేద్దాం.
మిల్లర్ ఇన్ అయిపోతా, మిల్లర్ పెట్టిపోతా.
లేదా రేపు భీములు వస్తాం, మీకు పట్టుకొస్తాం.
ట్వెల్వ్ ఎంఎం అలాగా వాడడం జరిగింది కామధేను కంపెనీ. టెన్త్ బీమ్లో కూడా ఆరు సిక్స్ ట్వెల్వ్ వాడడం జరిగింది. ఆల్ట్రాటెక్ సిమెంట్ వాడడం జరుగుతుంది. దీని మిక్సింగ్ రేషియో వచ్చేసి ఎం ట్వంటీ గ్రేడ్ వాడుతున్నాము పెంటు బీమ్లకు. అంటే ఆ నాలుగు గంపల కంకర ట్వంటీ ఎంఎం, నాలుగు గంపల శాండ్, ఒక సిమెంట్ బ్యాగు. కాలమ్స్ కూడా ఆరు ట్వెల్వ్ వాడడం జరిగింది. ఇవి మెట్ల బీమ్ అండి. ఇట్లా అనేటి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. అవి సేఫ్టీ ట్యాంకు. ఈ పింత్ వచ్చేసి ఇక్కడ నుంచి ట్వంటీ సెవెన్ వస్తుంది. ఆ ఎడ్జ్ నుంచి ఏ ఎడ్జ్ వరకు, ఈ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్ వరకు ట్వంటీ వన్ అండ్ హాఫ్ వస్తుందండి. అంటే సిక్స్ హండ్రెడ్ లోపల ఉండాలి కాబట్టి ఫైవ్ ఎయిటీ ఫోర్ వస్తుందండి దీని ప్రింట్ ఏరియా. ఇది కిచెన్ అండ్ పూజ, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది హాల్, చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది హాల్. నేను పోతున్నా నేను పోతున్నా నా కోసం వెయిట్ చేస్తున్నాడా?
ఎటు పోతున్నావు? ఆడ బస్ స్టాండ్లో బండి మీద పిఓ అజయ్ ఇమ్రాన్ అని ఉంటారు, అలా తీసుకొని ఇటేరా. కాదు, వాళ్ళకి బండి ఉంటుంది, వాళ్ళు వస్తారు, బండి మీద ఉంటారు చూడు, బండి మీద ఉంటారు వాళ్ళు, ఇమ్రాన్ అజయ్ అని చెప్పి. మీరు కూడా ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, కమర్షియల్ హౌసెస్ కానీ, ఎవరైనా ఛానల్ చూసే వాళ్ళకి డౌట్స్ ఉంటే కంపల్సరీగా మాకు కామెంట్ చేయండి, మేము మీకు రిప్లై అనేది ఇస్తామండి. మాకు లెవెన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో. ఎండినాక కొద్ది ఆరని ఈ విధంగా ఏదన్నా చీపురు కానీ ఏదైనా దీని మీద ఇలా రఫ్ చేసుకుంటే క్విక్ వర్క్ కోసం గ్రిప్పింగ్కి చాలా బాగుంటుందండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆరిన తర్వాత ఈ విధంగా చేయాలి.